హలో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రోమోలోకి వెళ్తే ఏంటి సీరియల్ చూస్తున్నారా ఏంటి ఫోన్లో అని చెప్పి అడుగుతూ ఉంటుంది మీరా. ఇక అప్పుడు అక్కడ ఇందు బిందు అలాగే వాళ్ళ బామ్మ ఉంటారనమాట. ఇది సీరియల్ కాదు, నువ్వు అత్త విలన్స్, కావాలంటే ఈ వీడియోలో చూడు అని చెప్పి ఇందు చూపిస్తుంటే ఇక ఆ వీడియో ఏంటంటే అపూర్వ అలాగే మీరా వెళ్ళి గొడవ చేస్తారు కదా శారదా వాళ్ళ ఇంటి ముందు, ఇక ఆ గొడవ అనమాట. కావాలని అపూర్వనే ఆ వీడియో తీసిద్దనమాట. ఇక సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తుంది. ఇక అదే విషయం ఇందు చెప్తుంది, ఈ వీడియో ఎవరో తీశారమ్మా, తీసి సోషల్ మీడియాలో అప్లోడ్ చేశారు, ఇప్పటికే చాలా వైరల్ అయిపోయింది అనగానే ఇక టెన్షన్ పడుతూ ఉంటుంది మీరా. ఇక అక్కడే కూర్చొని అపూర్వ అంతా ఉంటుంది కానీ ఏం మాట్లాడదు. లోపల ఆఫీస్ నుంచి వస్తారనమాట కృష్ణప్రసాద్. ఇదంతా మీరే చేశారు, ఎవరో చేస్తారంటారేంటి, మీరే చేశారు, అసలు ఈ విషయం తెలిస్తే తను తట్టుకోగలదా అని చెప్పి మనసులో బాధపడుతూ ఉంటారు. మరోపక్క వెజిటబుల్ మార్కెట్కి వెళ్తారనమాట శారద, పూర్ణిమ అలాగే భూమి. ఇక కూరగాయలు కొంటూ ఉంటే అటు పక్కన ఉన్న వాళ్ళు వీడియో చూసుకుంటూ, ఈ వీడియోలో ఉన్న ఆవిడే కదా ఈవిడ, సిగ్గు లేకుండా రోడ్డు మీద ఎలా తిరుగుతుంది చూడు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. మరోపక్క ఇంకొక ఇద్దరు జెంట్స్ ఏమో విడిగా వీడియోలో కన్నా బయటే బాగుందిరా ఈవిడ అని చెప్పి అనుకుంటూ ఉంటే ఇక భూమి ఆ మాటలు విని, ఏయ్ ఏంట్రా వాగుతున్నారు, ఏదా వీడియో ఇటువు అని చెప్పి ఫోన్ లాక్కొని వీడియో చూసి తనకు అర్థమైపోతుంది అనమాట. ఇక అప్పుడే కారు ఎక్కుతున్న శారద, ఏంటమ్మా భూమి ఆ వీడియో ఏంటి ఇటువు చూడండి అని చెప్పి వీడియో చూడగానే ఇక షాక్ అయ్యి చాలా బాధపడిపోతూ ఉంటుంది శారద. మరోపక్క ఆఫీస్లో ఈ వీడియోని చూస్తాడనమాట గగన్. ఇక గగన్కి కూడా చాలా కోపం, బాధ అన్నీ వచ్చేస్తూ ఉంటాయి.